హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఇవాళ మన వీడియో వచ్చేసి ఒడియాలు పాపడాలండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్. ఇప్పుడైతే మనం ఒడియాలు ఎలా పెట్టుకోవాలి, పాపడాలు కూడా ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఎండ లేకుండా కానీ పెట్టుకోవచ్చు అండి. ఇవి చాలా అంటే చాలా బాగా టేస్ట్గా వస్తాయి. చూడండి, నేనైతే దొడ్డుగా పెట్టినాను. దొడ్డుగా పెడితే ఇంకా చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఏమేమి వేసాము, ఏంటి, ఎలా చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్దాం. వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. మనము నీళ్ళైతే పోసుకోవాలండి. మనము పాపడాలకైతే ఒక గ్లాస్కి 6 గ్లాసులు పోసుకోవాలి. వడియాలకైతే ఒక గ్లాస్కి 3 గ్లాసులు పోసుకోవాలి వాటర్. ఇది వామ్ వేస్తున్నాను. వామ్ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. వాము ఏంటంటే హెల్త్ కూడా చాలా మంచిది. అందుకనేసి చాలామంది జీలకర్ర వేస్తారు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఆప్షన్ అది. ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు అది వేసుకోవచ్చు, వాము లేకపోతే జీలకర్ర. నేనైతే పచ్చిమిరపకాయలు, అల్లము, అల్లం అది దంచి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇందులో ఇంతకుముందే దంచి పెట్టుకున్నాను, అదే వేసుకున్నాను. ఉప్పు రుచికి తగ్గట్టు ఉప్పు, మనకి ఎంత కావాలో ఉప్పు అది అంత వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కొంచెం తక్కువ ఉంటేనే వీటికి బాగుంటుంది, ఎక్కువ ఉంటే కొంచెం అంత బాగుండదు. అది వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు మామిడికాయ ప్లస్ పచ్చిమిరపకాయ అది నూరి పెట్టుకున్నాను. ఎప్పుడైనా పుల్లగా కావాలంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు అని. ఇందులో నేను కొద్దిగా 2 స్పూన్స్ అయితే వేసాను. కలర్ కూడా మారిపోతుంది, వేరేలాగా ఉంటుంది. మనకి పాపడాలైనా వడియాలైనా తెల్లగా అన్నట్టు రావు ఇవి. ఇది వేసుకుంటే ఎర్రగా వస్తాయండి. చూడండి, ఇప్పుడు మనం నీళ్ళైతే చాలా మసులుతున్నాయి. ఇందులో అయితే నూనె స్పూన్ వేసాను. కానీ నూనె అయితే వేయకండి, నేను మర్చిపోయి వేసాను. నూనె వేస్తే ఏంటంటే మనం ఎండిన తర్వాత డబ్బాలో తీసి పెట్టుకుంటాం కదా, అప్పుడు ఏమైందంటే ముక్కిపోయిన వాసన వస్తుంది. మీరు అస్సలు నూనె మాత్రం వేయకండి, మర్చిపోయి వేసాను. ఇవి మాత్రం ఒకవేళ మనం ఇట్లనే మర్చిపోయేస్తే అవి సపరేట్ ఒక డబ్బాలో పెట్టుకోవాలి, అన్నిట్లో మాత్రం కలపవద్దు. చూడండి, నేను ఇప్పుడు సాబ్దాన్ అయితే వేస్తున్నాను. ముందే నానబెట్టుకోవాలి, కొద్దిగా నానబెట్టుకొని వేసుకుంటే అందులో బాగా మంచిగా వస్తాయి. చెప్పాను కదా నూనె అయితే వేయొద్దని. నూనె వేస్తే ముక్కిపోయిన వాసన, లాగా వస్తాయి, అంత బాగుండదు, మొత్తము స్మెల్ వచ్చేస్తుంటుంది, ఖరాబ్ అయిపోతాయి వడియాలైనా పాపడాలు. అందుకే నూనె వేయకండి. చాలామంది నూనె వేస్తారు, నేను మర్చిపోయేసాను. నూనె అయితే అస్సలు వేయద్దు, నేను చెప్తున్నా, ఎందుకంటే నాకు తెలుసు. నేను ఇప్పుడు చేసినవి కూడా ఇంతకుముందు ఉంటే అట్లా వాసన వచ్చేసి తొందరగా వాసన వచ్చి ఖరాబ్ అయిపోద్ది. అందుకని ఇప్పుడైతే నేను ఎంత మనకు థిక్ కావాలంటే ఇప్పుడు మూత మీద వేస్తే అది జారకుండా ఉంది కదా, అంతవరకు చూసుకొని పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చేసుకొని మనమైతే వడియాలు పెట్టుకోవాలి. ఇంతకుముందు వడియాలు పెట్టిందండి ఇది. చూడండి, సాబ్దాన్ని కొంచెం వెంటనే వేసినందుకు అంత రాలేదు, కానీ వడియాలు అయితే బాగా వచ్చాయి. అండ్ బయట ఎండగా రాకముందుగా పెట్టాను, ఎండ కూడా కొట్టదు ఎక్కువ. చూడండి, అట్లా డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, దాని టేబుల్ పెద్దది ఉంది మా దగ్గర. 2 కుర్చీలు వేసి దాని మీద పెట్టేసి ఈ కవర్లు అయితే డిమార్ట్ నుంచి తెచ్చుకున్నాను. 5 కేజీస్ కవర్లు, 5 కేజీస్ సౌదలు తెచ్చుకుంటాం కదా, అవైతే పడేయకుండా అట్లానే పెట్టేసుకొని నేను కట్ చేసుకొని వేసుకు ఆ డైనింగ్ టేబుల్కి 4 కవర్లు అయితే పట్టినాయండి. కానీ కవర్ చాలా దొడ్డుగా ఉంది. నేను ఇవి లేవనేసి వడియాలు పాపడాలు పెట్టొద్దనేసి ఊరుకున్నా. కానీ డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ కవర్లు, ఈ సౌదలు తెచ్చుకున్నప్పుడు ఈ కవర్లు నాకు వెంటనే గుర్తుకొచ్చింది, మనం ఇక్కడ దొరకలేదు, ఈ కవర్ల మీద వేసుకుంటే బాగా వస్తాయి అనేసి ఇవి ఉన్నాయనేసి వేస్తున్నాను నేను. ఇప్పుడు చూడండి, ఎండ లేదు, గాలికి బాల్కనీలో ఇలా వేసి పెట్టాను. చాలా బాగా ఆరిపోతుంది. ఎండనే ఉండాలని ఏం లేదు, ఎండ ఉంటే ఏంటంటే పొద్దున్నే వేసుకోవాలి మనము. కానీ ఎండ లేని వాళ్ళు ఏం చేస్తాం, మాకైతే రాదు కదా ఇప్పుడు బాల్కనీలో. అందుకనేసి నేను అట్లా టేబుల్ వేసేసుకొని పెట్టేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి చూడండి, వడియాలైనా పాపడాలైనా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మధ్యాహ్నం వరకు ఎండ దానికి ఏమో షాడో అంటారు కదా, అది కొంచెం ఇట్లా వచ్చింది. ఒక 1-2 అవర్లోనే గాలికి ఆరిపోయినాయండి ఇవి. మళ్ళీ తింపి ఇంకో సైడ్ కూడా వేసుకోవచ్చు. ఇవి ఏంటంటే మన వడియాల దాంట్లో ఉట్టి ఉప్పే వేసుకోవాలి. ఉప్పే వేసుకొని సన్న మురుకుల పీట ఉంటుంది కదా, ఆ మురుకుల పీటతో వేసుకోవాలి ఇవి రౌండ్గా. చూడండి, అన్నీ చిన్న చిన్నగా బాగుంటాయి. మాది మురుకు అనేది అలానే వేసామనుకోండి, బాండి పెద్దది పెట్టాలి. కడాయి పెద్దది పెట్టేసి నూనె ఎక్కువ వేసి ఒకటి మొత్తం వేస్తే నూనె ఫుల్ వేడెక్కకూడదు. నార్మల్గా మనం నల్లీలకు వేసుకుంటాం కదా ఆయిల్ కొద్దిగా వేడిగా, అట్లా ఉన్నప్పుడు వేయాలండి.
చాలా పెద్దగా అయిపోతుంది ఇది. మనము ఇందులో తినే సోడా అలాంటివి ఏమి వేయకుండా కానీ అంత పెద్దగా అయిపోతుంది. నేనైతే తినే సోడా అయితే వేయను చూడండి, అయినా కానీ చాలా పెద్దగా అయిపోయింది, తీసేసాను అది. ఇవి వడియాలండి. ఇది ఇంకా కొంచెం ఎండలేదు, ఎండకు ముందే నేను వేసి చూపిస్తున్నాను. ఇంకా ఒక రోజు 2 రోజులు ఎండితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే వేసాను. నూనె కూడా ఎక్కువ కాలలేదు, బాగా కాలాలి. ఇవైతే చిన్నవి చూడండి, కొంచెం నూనె వేడెక్కగానే వేస్తే ఇంత చిన్నవి అంత పెద్దగా అయిపోయినాయి. చాలామంది సోడా వేస్తుంటారు, నేనైతే సోడా వేయలేదు. నేను ఇవి ఏంటంటే మన అవి ఉంటాయి కదా చెగుడులాగా, ఒక్కొక్క రౌండ్ వేసుకొని చిన్న చిన్నగా వేసుకొని తీసేసాను చూడండి. ఇంకొక రోజు అట్లా ఎండకు తగిలితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి వడియాలైనా పాపడాలైనా ఎంత బాగుంది. వడియాలైనా ఇట్లనే పెట్టేసుకోవచ్చు అండి. మనం ఉట్టి ఉప్పు జీలకర్ర వేసుకోవచ్చు, కావాలంటే పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసుకోవచ్చు. నేనైతే మామిడికాయ ప్లస్ అది ఏమంటారు పండు మిరపకాయ అది చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాం పాపడాలలో. కలర్ వేరుగా వచ్చి దొడ్డుగా వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా బాగున్నాయండి. ఇంకోటంటే ఇందులో రవ్వ కూడా చేస్తాను నేను. రవ్వ వడియాలు ఉన్నాయి, రవ్వ పాపడాలు కూడా ఉన్నాయి. అన్నీ కలిపి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అలా చేసుకున్నాను. ఎండ లేకుండా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఎండనే కావాలని ఏం లేదు. చూడండి వడియాలు కూడా ఇట్లా పెట్టాను ఎండ లేకుండా బాల్కనీలో. ఒకరోజు వడియాలు పెట్టారనుకోండి, 2 రోజులు మళ్ళీ ఏం పెట్టాను. మళ్ళీ ఒకరోజు పాపడాలు పెడితే మళ్ళీ 2 డేస్ వరకు పెట్టాను. ఎందుకంటే ఎండాలి కదా, కొంచెం ఎండలు తగిలితే బాగుంటాయి అనేసి అట్లా ఒకరోజు పెట్టి 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి పెడతాను. అది ఒకటే ఒక గ్లాసు చూడండి ఎంత సాబ్దానా తీసుకున్నా. ఒక గ్లాస్కి 4 గ్లాసెస్ 6 గ్లాసెస్ అట్లా కొలతలు తీసుకొని కరెక్ట్గా పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. మీకు నచ్చితే like and share, subscribe. Thank you. ఇప్పుడైతే వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. నేను ఎలా పెట్టుకున్నానో చూడండి. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసాను. వడియాలండి ఇవి. వడియాలకు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసాను. ఇది వచ్చేసి బియ్యం పిండి. బియ్యం పిండి ఒక గ్లాస్ కదా, నేను ఒక చిన్న కప్పులో అయితే సాబ్దాన్ తీసుకొని ముందే నానేసుకున్నాను. నానబెట్టేసుకొని పక్కా పెట్టుకున్నాను. నువ్వులు వేసుకున్నాను దీంట్లో. మనకు ఇష్టం ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే ఏదంటే వాము వేసుకోవచ్చు, లేదంటే మనం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేస్తే కలర్ అనేది మారుతుంది మనకు, తప్పకుండా కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. మనకు కలర్ చేంజ్ అవ్వద్దంటే సాబ్దాన్ వేసుకొని ఉప్పు వేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను జీలకర్ర అయితే తీసుకున్నాను. జీలకర్ర తీసుకుంటే మనకు అరుగుదల బాగుంటుంది కదా, అందుకని జీలకర్ర అయితే వేసాను నేను. జీలకర్ర, సాబ్దాన్, ఉప్పు వేసుకున్నాను. నూనె అయితే అసలు వేయకండి. నూనె వేస్తే ఏంటంటే ముక్కిపోయిన వాసన వస్తుంది, మనం ఇంకా తినలేము, అవి పడేసుకోవడమే. చాలామంది బియ్యం పిండి ఏం చేస్తారంటే నీళ్ళలో కలిపేసి లిక్విడ్ లాగా చేసి పోస్తారు. మనకి ఇప్పుడు చాలా వేడి మీద వేస్తున్నాం కదా, చూసుకొని మనం కొంచెం కొంచెం వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటే బాగుంటుంది. మనము నీళ్ళల్లో వేసామనుకోండి కొంచెం పల్చగా అయిపోతుంది మనకి, మళ్ళీ ఒడియాలు అనేది సరిగ్గా రావు. పాపడాలకైతే అలా వేసుకోవచ్చు, కొంచెం పల్చగా అయినా మనకు రౌండ్గా రాకుండా కొంచెం అటు ఇటు పోయినా పాపడాలు అనేవి వస్తాయి. కానీ వడియాలు అయితే వేయడానికి రాదు కదా, అందుకనే మనము కొంచెం మంచిగా కొంచెం గట్టిగా బాగా ఉడికితే ఏంటంటే మనము నూనెలో వేయంగానే పొంగుతాయి. చూడండి, పొయ్యి మీద ఉన్నప్పుడే ఇలా చేసుకుంటే చూడండి మంచిగా ఉడికిపోతుంది. మనము మళ్ళీ నీళ్ళల్లో కలిపి మళ్ళీ వేడి నీళ్ళల్లో వేస్తే పలుచగా అయిపోయి సరిగ్గా రాదు. కొంతమంది అన్నంతోనే వేస్తారు, నేను అన్నం కాకుండా బియ్యం పిండితోనే. చూడండి చాలా మంచిగా ఉడకబెట్టుకోవాలి దగ్గరికి. చూడండి, చూస్తే మనకి ఇట్లా తెలిసిపోవాలి, గుజ్జులాగా వచ్చింది మనకి. అట్లా చాలా బాగా వచ్చినప్పుడు మొత్తం అంతా అయింది మనకి. అది ఇంకా బంద్ చేసినాం అనుకోండి, పొయ్యి బంద్ చేసి పక్కా పెట్టినాం అనుకోండి, ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది. అందుకని ఇంత ఉన్నప్పుడు మనం బంద్ చేసుకుంటే ఇంకా మనకు కొంచెం చల్లగా అయితే గట్టిగా అవుతుంది, వేడి మీద అయితే పెట్టలేము కదా. అందుకని పొయ్యి ఆఫ్ చేసుకొని కొంచెం కలుపుతూ ఉండాలి. పొయ్యి బంద్ చేసిన తర్వాత కూడా కలిపితే మనకి తొందరగా చల్లగా అవుతుంది. మనం అట్లనే వదిలేసినాం అనుకోండి పక్కు కడుతుంది, పైన అట్టులాగా వస్తుంది. ఇంకా అది మనకు ఇది వడియాలు వేయడానికి రాదు. మధ్యలో మనం మురుకుల గొట్టంకి అడ్డం అడ్డం వస్తుంటుంది. నేను ఇది ఇవైతే మురుకుల గొట్టంలో కాకుండా పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్ దొడ్డుగా వస్తాయి కదా, దాంట్లో మనకి ఇప్పుడు డిమార్ట్ నుంచి తెచ్చిన కవర్ ఉంది కదా దొడ్డుది, అందులో కూడా వేసుకోవచ్చు. కొంతమంది నూనె కవర్లు పెట్టుకుంటారు పక్కన, నూనె కవర్లు కూడా వేసుకోవచ్చు. ఇది ఇట్లా చల్లగా చేసుకోవాలి కలిపేసి. ఒకవేళ మీకు కలిపే టైం లేదంటే మీరు చల్లని నీళ్ళు ఒక తాంబాలంలో అన్నా ఒక ప్లేట్లో అన్నా పోసేసుకొని దానిలో పెట్టి మూత పెట్టాలి. గాలి పోకుండా మూత పెట్టేసి పెట్టాలి, లేకపోతే పైన అట్టులాగా వచ్చేస్తుంది, అంతా వేస్ట్ అయిపోతుంది.
మూత పెట్టేసి ఇట్లా చేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని కవర్లో వేసుకొని ఇట్లా మనకి ఇష్టం ఉన్న షేప్లో వేసుకోవచ్చు. రౌండ్ చేసుకోవచ్చు, పొడుగ్గా వేసుకోవచ్చు, ఇంకా మీకు ఇష్టం ఉన్న టైప్లో వేసుకోవచ్చు. మొన్న పెట్టినవి నా అక్కడైతే పెట్టాను చూడండి, వడియాలు పాపడాలు అక్కడ వరకు పెట్టాను. ఇవి ఇవాళ పెడుతున్నాను. చెప్పాను కదా ఒక రోజు పెడితే 2 రోజులు పెట్టాను అని. ఇక్కడైతే మనం బియ్యం పిండి బండి కిటికీలో సీకులేసి బాల్కనీ మీద సీకులు పెట్టేసి హైట్ ఉండాలనేసి చాలాసేపు వరకు కొంచెం గాలి వెలుతురు వస్తుందని పై వరకు అయితే పెట్టేసాను చూడండి. కింద సీకు పెట్టాను. మా కుక్క పిల్ల అయితే కింద పడుకుంది, దాని కింద పడుకుంది. లేవు అంటే కూడా లేస్తలేదు మా పప్పి, అసలు లేవదు. చూడండి ఇంకా ఒక 1 అవర్లోనే వచ్చేసి ఉట్టినే వచ్చేసినవి. అట్లా అన్నీ మనం ఉల్టా వేసుకుంటే రాత్రి వరకు గాలికి ఆరిపోతాయి. ఆరిపోతే మళ్ళీ మనము ఉట్టిగానే ఆరిపోతాయి చూడండి. మనం ఒక 3 రోజులు 4 రోజులు బాగా మనకి ఎండ వచ్చినప్పుడు ఎండలో పెట్టేసుకుంటే కనుక మనకి చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి దొడ్డుగా వేసుకున్నాను పాపడాలు అయితే. వేయించుకున్నప్పుడు తింటే ఒక 2 సరిపోతుంది. సన్నం వేస్తే ఒక్కొక్కరికి 4-5 వేసుకోవాలి. అట్లా మనం చూడండి మురుకు బియ్యం పిండితో పెట్టినవి ఒకలాగా వచ్చినాయి, రవ్వతో పెట్టినవి ఒకలాగా వచ్చినాయి. మనం డిమార్ట్ నుంచి వచ్చిన కవర్లు అయితే పడేసుకోకండి. మనకు కొలతలు చూసుకోండి, నీళ్ళు మసిలేటప్పుడు ఎట్లా వేసుకోవాలి చూసుకోండి. Thank you. Like, share, subscribe, support me. Thank you.